నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణం శ్రీహరి కాలనీ అగచాట్లపురంలో సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికెళ్లి టీడీపీ సూపర్ 6 కరపత్రాలను అందజేశారు. ముందుగా అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటు హక్కును సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు కోరారు. సర్వేపల్లి ఎమ్మెల్యేగా సోమిరెడ్డిని, ఎంపీగా వరప్రసాద్లను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. మ‌ళ్లీ రాష్ట్రంలో చంద్రబాబు వస్తే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బోగోలు భాస్కర్ రెడ్డి, గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణకర్త గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పురస్కరించుకుని ఈరోజు పొదలకూరు తెలుగుదేశం పార్టీ తరఫున పొదలకూరు మండలంలోని శ్రీహరి కాలనీలో ఆయన యొక్క జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఈ 5 ఏళ్లలో కూలీ కాబడింది. రానున్నటువంటి కాలంలో పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అమలు జరగాలని తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం ప్రారంభిస్తూ పెద్దలు ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీహరి కాలనీలో ముందుగా ఆయనకు నివాళులర్పించి ఈ రాష్ట్ర, ఈ మండల, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. గత 5 సంవత్సరాలలో వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయాం. ఒక్క ఉద్యోగస్తులు కాదు, సామాన్య ప్రజలు కాదు, మీడియా మిత్రులు కాదు, ఎవరైనా సరే భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి స్ఫూర్తి, హక్కు, వాక్ చాతుర్య హక్కుని, మనకి ఏదైనా ఒక విషయాన్ని నిర్భయంగా చెప్పుకునే హక్కుని ఈ రాజారెడ్డి రాజ్యాంగం అమలు జరిగింది ఈ రాష్ట్రంలో, అది కోల్పోయాం.
ఆగిపోతుంది. వస్తుంది అది ఆగిపోయింది, ఆగిపోయింది ఎండకు ఆగిపోయింది.
ఎవరు మాట్లాడినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా తప్పుడు కేసులుతో ఈ 5 ఏళ్ళు హింస అనుభవించాము. రేపు రానున్న 2024లోని మే 13లో జరిగే ఎన్నికల్లో భారత రాజ్యాంగం ఆయన మళ్ళీ గౌరవించబడాలంటే, సక్రమంగా అమలు జరగాలంటే ఈ ప్రభుత్వం మారాలి, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.